బాబా.
ఈ వార్డులో కౌన్సిలర్లకి, చైర్మన్ గారికి, ప్రతి వారు కూడా నా హృదయపూర్వక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సమావేశం మీకు అంతా బాగా తెలుసు. ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి తిరుమల ఇందిరానగర్లో ఎందుకు వచ్చామనేది కూడా అందరికి బాగా తెలుసు. ఏమి ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలకి ఆయన మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి ఏ విధంగా కూడా ఇలాంటి సమస్యల్ని ఇక ముందు తీసుకురావాలని చెప్పేసి దేవునితో వెంకటేశ్వర స్వామితో చెలగాటం ఆడొద్దని చెప్పేసి కూడా చెప్పడానికే అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు గుడికి వచ్చి పూజలు చేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నాడంటే ఎంత నీచమైన ఆలోచనలు ఉన్నాయని చెప్పేసి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఆయన అన్నిసార్లు చూసాం, ప్రతిసారి వచ్చే ముందు అన్ని అబద్ధాలతోనే ఆయన పుట్టినట్టున్నాడు. రాజశేఖర్ గారు చెప్తా ఉండ్రి, ఆయన నిజాలు చెప్తే తలా వెయ్యి ముక్కలు అవుతా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటారు. అందుకే ఈయన ఏం చేస్తా అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన క్రిస్టియన్ కాబట్టి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగానైనా ఆయనకుండే ఇమేజ్, ఆయనకుండే ఆకర్షణ, ఆయనకుండే జనాబలం చూసి తట్టుకోలేక ఏదో రకంగా బురద జల్లాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేసిన కుట్ర ఇదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అలాంటి ఏ విధంగా కూడా ఈ విధంగా ఆయన చేయడం చాలా బాధాకరమైన విషయమైనా చాలా ఆయన వెంకటేశ్వర స్వామి ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఆయన ఇప్పటికే అనుభవిస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా ఆయన అనుకుంటా ఉన్నాడు కాబట్టి ఆయన ఎంత లోపల కుమిలిపోతున్నాడో చంద్రబాబు నాయుడు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇంత కుటుంబంలోనే రాజకీయం పెరిగిపోతా ఉంది. లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పేసి అడగడం జరుగుతా ఉంది. ఏదున్నా దేవుడు ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఇంత నీచాతి నీచంగా ఈరోజు ఈ విధంగా లడ్డుల మీద ప్రచారం చేశా అంటే, కల్తీ లడ్ల మీద ప్రచారం చేశా అని చెప్పేసి ఎంత భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ఆలోచించుకునే పరిస్థితిలో ప్రజలంతా ఉన్నారు. మీ హయాంలో జరిగిన దాన్ని మీరే దాన్ని ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డి మీద నిందేస్తామని చెప్పేసి ఉద్దేశంతోనే మాట్లాడిండే మాటలు తప్ప ఏ విధంగా కూడా ఈ స్వతహాగా మీ ఆలోచన ఈ విధంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలు బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఇలాంటి నీచ రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు అసలుకి అర్హతే కాలేదు ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంత నీచమైన పరిస్థితిలో ఆయన ఈ విధంగా దేవుడి మీదే అంటే లడ్ల మీదే పంది కొవ్వు కలిపినారు అంటే, ఆయన ఆవు కోలకు ఆవు కొవ్వు కలిపినారు అంటే ఈయన రెండాకులు ఎక్కువ చదివి పవన్ కళ్యాణ్ గారు కూడా పంది కొవ్వు చేప కొవ్వు అన్ని కలిసాయని చెప్పేసి మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత నీచంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక మాట చంద్రబాబు అనే లోపలే ఈయన అమలు చేస్తా ఉంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఇమ్మీడియట్ గా దాన్ని ఎమ్మడికి వెళ్ళి లేట్ చేస్తే నా పేరు ప్రతిష్ట తగ్గుతా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇమ్మీడియట్ గా దాని మీద స్పందిస్తా అనమాట. ఏదో సనాతన ధర్మం అని చెప్పేసి డ్రెస్సులు మార్చుకొని మెట్ల మీద అంతా నీళ్ళు వేసి కడిగిచ్చి బొట్లు పెట్టి ఆ విధంగా నిజా నిజాలు తెలుసుకోకుండానే ఆయన రాజకీయ పరిజ్ఞానం లేకుండానే ఈ రోజు రాజకీయాలకు వచ్చి ఒక పార్టీ పెట్టుకొని మరి ఆయన అడుగుజాడలు నడుస్తా ఉన్నా అంటే ఇంతకిన్నా నీచమైన రాజకీయాలు ఉండవు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏ మాట చెప్పినాడు, ఈ లడ్లలో ఈ కొవ్వు కలిసింది అనేది విషయాన్ని ప్రజా బయట ప్రచారం చేయడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి ఎంక్వైరీ కూడా చేశారు. ఎందుకంటే ఈయనేం చేసినాడు చంద్రబాబు నాయుడు, మన ఆయన దగ్గర ఉండే సిట్ ద్వారా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు పోయినారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళంతా కూడా పోయడం జరిగింది. సుబ్బారెడ్డి గారు పోయిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, ఏసీబీ ద్వారా సిఏబి ద్వారా ఏర్పాటు చేసి నిజాన్ని చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఆ నిజా నిజాల్లోనే ఈ రోజు బయటకు వచ్చింది. ఇది ఏమి కల్తీ లేదు, ఏమి లేదు, అన్ని సక్రమంగా ఉన్నాయి, ఏమి కొవ్వు కలలేదని చెప్పేసి రిపోర్ట్ కూడా ఇచ్చినారు. దాన్ని కూడా మన ఒక పెద్ద సంస్థతో ఎంక్వైరీ చేయించారు. ఎన్డీడీబీ పరీక్షలు చేసి ఇవన్నీ కూడా వాళ్ళంతా కూడా ఈ ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఏ విధంగా ఎలాంటి కల్తీ లేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉన్న పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఇవన్నీ కూడా తెలిసి కూడా ఈ రోజు ఏం చేస్తా ఉన్నా అంటే మళ్ళా ఫ్లెక్సీలు వేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ ఎందుకంటే మొన్ననే పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే అరాజకాలు చూసాం, మహిళల మీద ఏ విధంగా అరాజకాలు చేసినా కూడా చూసాం. దాన్ని మరిపించేదానికి ఏదో రకంగా ఈరోజు ఆ ఏమీ లేదని తేల్చినా కూడా వదిలే పరిస్థితిలో లేదు చంద్రబాబు నాయుడు. అందుకే వాళ్ళ ముందే వాళ్ళ అందరూ కూడా అంటే వాళ్ళ సంబంధించి పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ ఆర్డర్ ఇచ్చినారు, మీరు ఇమ్మీడియట్ గా మీరు దీన్ని స్పందించండి, మీరు పోయి ప్రజల్లో పోయి ఈ తప్పుడు ప్రచారం చేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా, ఏ రకంగా కూడా నిజాలు ఎప్పుడు కూడా బయటకు చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే బయటకు నిజాలు చెప్తే వాళ్ళ పార్టీకి మనుగడ ఉండదని చెప్పేసి కూడా వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఈ రోజు నిన్ననే ఇక్కడ అన్ని రాష్ట్రం అంతా కూడా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా దుష్ప్రచారం చేశారు. సిట్టు మాకు తీర్పిచ్చిందని చెప్పేసి. మీకు లేదయ్యా బాబు, సిట్టు ఇచ్చిండేది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే సిట్టు ఇచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద మీరు అన్యాయంగా అపనిందలు మోపినారు కాబట్టి సిట్టు కూడా ఎంక్వైరీ చేసి మళ్ళీ దాన్ని టెస్ట్ చేసిన తర్వాత ఇది ఎలాంటి సమస్య లేదు, లడ్డులో ఎలాంటి కొవ్వు లేదని చెప్పేసి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయినా కూడా వీళ్ళు వినే పరిస్థితిలో లేదు. ఏ విధంగా అయినా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఎందుకు నమ్ముతా ఉన్నారో తెలియదు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టినా కూడా మళ్ళా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు నమ్మినారంటే మా ప్రజలుగా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన స్కిల్ డెవలప్మెంట్ లోన ఎంత డబ్బులు దాదాపు మున్నూట యాభై కోట్లు దోచుకున్నాడు. అది నిజా నిజాలు ఎవరు చంద్రబాబు నాయుడు బయట పెట్టింది ఎవరు? అది జిఎస్టీ వాళ్ళు బయట పెట్టినారు దాన్ని. మన
State
Jaganmohan Reddy గారు బయట పెట్టలేదు దాన్ని.
central government.
Central government GST దాని ద్వారా తెలుసుకొని దాన్ని బయటకు తీశారు కాబట్టి ఎంక్వైరీ మన జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత అన్ని విధాలుగా బయట వచ్చిన పరిస్థితి అది. అందుకే దాదాపుగా యాభై రెండు రోజులు లోపల జైల్లో ఉన్నాడు. ఈ రోజు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగానైనా జైల్లోకి వెళ్ళాలని చెప్పేసి ప్రయత్నంలోనే ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేస్తూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి రోజైనా చంద్రబాబు నాయుడు గారికి. ఏ విధంగా కూడా ఆలోచించే పరిస్థితులు లేకుండా ఈ విధంగా ఈ రోజు ఇద్దరే అంతే, పవన్ కళ్యాణ్ అంతే, చంద్రబాబు నాయుడు అంతే, ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు. ఆయన ఆర్డర్ ఇస్తే మాత్రం చంద్రబాబు నాయుడు ఆర్డర్ ఇచ్చినా అంటే రాష్ట్రం అంతా కూడా ఆ పార్టీ కార్యకర్తలు నిజా నిజాలు తెలుసుకోకుండా ఏదో ఆయన ఆర్డర్ ఇచ్చేసాడు, మనం ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా మాట్లాడాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజంగా భగవంతుడు వీళ్ళు కూడా ఎవరిని క్షమించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో ముందుకు పోతా ఉన్నారు. ప్రజలు పరిపాలించమని చెప్పి ఇచ్చింది, ఐదేళ్లు పరిపాలించమని చెప్పి ఇచ్చింది, ప్రజలు ఎందుకు ఇచ్చినారు? రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయమని చెప్పేసి, అరాచకాలు చేయమని చెప్పేసి, హత్య రాజకీయాలు చెప్పేసి, ఇట్లా తప్పుడు ప్రచారాలు చేయాలని చెప్పేసి కాదు అదే చేసిండేది. కేసులు పెడతా ఉన్నారు, ఎన్ని రకాలుగా హత్యలు చేస్తా ఉన్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉందో మనం చూస్తా ఉన్నాం. రాజ్యాంగాన్ని పక్క పెట్టేశారు, రెడ్ బుక్ అమలు చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితి రాష్ట్రంలో జరుగుతా ఉంది. మళ్ళీ ఇంకా దుష్ప్రచారాలు అయితే ఏది దొరకలే. జగన్మోహన్ రెడ్డి గారు లోపల పంపించాలని చెప్పేసి ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఏదో రకంగా ఇరికిస్తామని చెప్పేసి లిక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళు లిక్కర్ స్కామ్ లో అన్ని విధాలుగా దోపిడీ చేయొచ్చు. ఏ రకంగా ఉన్నా కూడా ఆ మద్యం మనం చూసాం, కల్తీ మద్యాన్ని నమ్ముకోవచ్చు, ఏ రకంగా కూడా వాళ్ళు కేసులు లేకుండా చేసుకోవచ్చు. ఏ రకంగా అయినా వాళ్ళ వాళ్ళని కాపాడుకునే ప్రభుత్వంగా ఈరోజు ప్రజలు కాపాడేదానికి లేదు ప్రభుత్వం. వాళ్ళ కార్యకర్తల్ని, నాయకుల్ని, వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకునేదానికే వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని అత్యాచారాలు జరిగినా కేసులు లేవు, ఎన్ని హత్యలు జరిగినా కేసులు లేవు. ఏ విధంగా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు న్యాయం చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు తెలుసుకోవాలి అందరూ కూడా ఈ పద్దెనిమిది నెలలలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా అంటే ఎక్కడా అభివృద్ధి లే. ఏదో ఆ రోజుల్లోన తూతు మంత్రంగా ఏదో మాట్లాడి ఆ రోజు మేము అధికారంలోకి వస్తేనే రోడ్లు వేస్తాం, అవి వేస్తాం, ఇవి వేస్తాం అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఈ పొద్దు ఎక్కడ కూడా రోడ్లు కానీ ఆ గుంతలు పూంచింది కానీ ఎక్కడ చేసిన పరిస్థితి లేదు. ఏదో తూతు మంత్రంగా అక్కడక్కడ అక్కడ చేశారు. మన ఆదోన్లో చూస్తే ఆ బైపాస్ రోడ్ లో సిరుగుప్ప ఆదూరు సిరుగుప్ప రోడ్ చూస్తే ఎంత అధ్వానంగా ఉందంటే అక్కడ వెహికల్స్ తిరగాలంటే ఇబ్బంది పడే పరిస్థితి వస్తా ఉంది. ఆ రకంగా ఈ రోజు ఈ ప్రమాదం నడుస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఏదున్నా మళ్ళా వెంకటేశ్వరరావుని బయటకు తీసుకొచ్చి వెంకటేశ్వర సన్నిధిలోనే అబద్ధాలు చెప్పేసి లడ్ల మీద కల్తీ లడ్డు మద్యం అని చెప్ప కల్తీ లడ్లు అని చెప్పేసి ఏదో రకంగా చెప్పిన పరిస్థితిలో అది అది కూడా రామ దీనికి రామ.